అందరికీ నమస్కారం. raamaraajyam tv ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండవ తేదీ ఆదివారం నుండి పద్దెనిమిదవ తేదీ శనివారం వరకు మేషాది ద్వాదశ రాశుల యొక్క వార ఫలితాలు తెలుసుకుందాం. ఈ వారం మేషరాశి ఫలితాలు. ఈ వారం వీరికి గ్రహచార గోచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు ఏర్పడి అత్యధికంగా ధన నష్టం కలగగలదు. వృత్తి, వ్యవహార, వ్యాపారములో నష్టాలు కలగగలవు. భార్యాభర్తల మధ్య విభేదాలు కలిగి ఉంటాయి. మిత్రులతో గాని బంధువులతో గాని గొడవలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులకు చదువు యందు శ్రద్ధ లేక గాలిగా తిరుగుతూ ఉంటారు. విదేశాలు వెళ్లేవారికి అనుకూలమైనటువంటి గ్రహచార స్థితి లేనందున వచ్చే వారం ప్రయత్నం చేసినతో ఆ యొక్క పని ఫలించగలదు. వ్యవసాయదారులకు కొద్దిగా ఊరట లభించగలదు. కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రంగం వారికి అధికమైన ఇబ్బందులు కలగగలవు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగం వారికి మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ధన నష్టం కలిగి విచారంతో ఉంటారు. గ్రహచార దోషం వలన ఇబ్బందులు అనేటివి ఎక్కువగా కలిగి ఉంటాయి. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని పన్నెండవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల కుజగ్రహానికి చెరుకు రసంతో అభిషేకం చేసి ఎర్రని దారము చేతికి ధరించి ఒక కిలో కందులు, ఎర్రని వస్త్రం దానం చేయటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు తాంత్రిక ప్రకారంగా చూసుకున్నట్టయితే చండ్ర చెట్టు కర్రను తొమ్మిది అంగుళాలు గల ఉన్నదానిని సేకరించుకొని ఐదు రోజులు పూజించి దానిని పారే నీటిలో పారవేసిన అన్ని కష్టాలు దూరం కాగలవు. శుభం భూయాత్. ఈ వారం వృషభ రాశి ఫలితాలు. ఈ వారం వీరికి అఖండ ధనప్రాప్తి కలగగలదు. వృత్తిలో గాని, వ్యవహారంలో గాని, వ్యాపారంలో గాని అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వ్యవసాయదారులకు, వాణిజ్యదారులకు మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క వ్యవహారంలో మంచి ఫలితం అనేది కలుగుతుంది. విద్యార్థులు విద్య యందు చక్కగా రాణించగలరు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేక అన్ని ఆటంకాలు తొలగిపోయి ఆనందంగా ఉండగలరు. మీ యొక్క భాగస్వామితో సుఖమైన జీవనం గడపగలరు. ఎక్కువగా ప్రయాణములు చేయుట వలన కొద్దిగా శరీర బడలిక కలిగి ఉంటారు. బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బాగుగా ఉండుట వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఉద్యోగం గురించే గాని, విద్య గురించే గాని విదేశాలు వెళ్ళేవారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి ఉన్నది. వివాహ సంబంధములు కుదరగలవు. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగముల వారికి, చిరు వ్యాపారులకు, పెద్ద వ్యాపారులకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఎక్కువగా ధనలాభం కలిగి ఆనందంగా ఉంటారు.
చంద్రగ్రహ స్థితి బాగుగా లేనందున దోషం నివారణ గురించి మీరు చేయవలసిన పని దుర్గాదేవికి ఖడ్గమాలతో కస్తూరి పసుపుతో అర్చన జరిపించి లేదా చేసుకొని కుంకుమను ధరిస్తూ ఉండాలి. మరియు తాంత్రిక ప్రకారంగా మర్రి చెట్టు వేరును సేకరించి దానిని ఐదు రోజులు పూజించి ఐదవ రోజు దానిని నీళ్లలో పారవేయాలి. ఆ యొక్క వేరును పసుపు రంగు బట్టలో మూటగట్టి మీ ఇంట్లో బయట గుమ్మానికి పైన కట్టినట్లయినా సకల గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోయి సకల సుఖశాంతులు కలగగలవు. శుభం భూయాత్. ఈ వారం మిథున రాశి ఫలితాలు. ఈ వారం వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండుట వలన అధికమైన సుఖం, ధన సంపద, వ్యవహారములు అనుకూలత కలిగి సంతోషంగా ఉండగలరు. విద్యార్థులు చదువులో రాణించగలరు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. విద్య గురించే కానీ వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. కోర్టు, భూమి వ్యవహార విషయంలో మీకు అనుకూలమైన ఫలితాలు రాగలవు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, కంప్యూటర్ మరియు మోటార్ మెకానిక్ రంగం వారికి మరియు చిరు వ్యాపారులకు, చేనేత వ్యవసాయ వృత్తి వ్యాపారులకు, వైదిక పురోహితాది వృత్తి వారికి ఈ వారం మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనరాబడి కలగగలదు. స్త్రీ మూలకముగా ధనప్రాప్తి కలుగుతుంది. బుధగ్రహ శుభస్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. ఈ వారం వీరికి అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. గ్రహచార గోచార రీత్యా గజకేసరి యోగం కలిగి ఆకస్మికంగా ధనలాభం కలగగలదు. మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి ఆ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో కానీ మంచి లాభాలు కలిగి సుఖంగా ఉంటారు. ఎక్కువగా దూరం ప్రయాణాలు చేస్తారు. దాని వలన ధన నష్టం అనేది కలుగుతుంది. వ్యవహార వ్యాపారం వలన అధికమైన ధనలాభం కలగగలదు. కాబట్టి అందరూ సంతోషంగా ఉంటారు. బంధువుల వలన, మిత్రుల వలన ఆనందం కలిగి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి వ్యాపార లాభాలు కలిగి ఉన్నందున ఈ రాశి వారందరూ ఆనందమైన జీవనం గడపగలరు. కానీ దోషాలు కొద్దిగా దృష్టి దోషాలు కలిగి ఉన్నందున కొద్దిగా ఇబ్బందులు కూడా కలగగలవు. కావున మీరు గ్రహచార దోష నివారణ గురించి చేయవలసిన పని ఆవు పాలల్లో నువ్వులు కలిపి శివునికి అభిషేకం చేయుట వలన మరియు తాంత్రిక పరంగా తెల్ల జిల్లేడు చెట్టు వేరును సేకరించుకొని దానికి ధూపదీప నైవేద్యములు సమర్పించి ఎర్రని దారంతో చుట్టి దానిని కుడి చేతి దండరెట్టకు కట్టుకున్న ఎడల సకల దృష్టి దోషాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ వారం వీరికి కొద్దిగా ఇబ్బంది కలిగినట్లు అనిపించినా కానీ రవి యొక్క బలము చేత వ్యతిరేకమైన ఇబ్బందులు తొలగిపోయి ఆనందంతో ఉండగలరు.
ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వారి యొక్క పనులు సాధించుకోగలరు. వృత్తి యందు గాని వ్యాపారములో గాని అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వ్యవసాయదారులకు అధికమైన ధనలాభం కలుగుతుంది. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. కోర్టు, భూమి వ్యవహారములయందు అనుకూలమైన ఫలితాలు కలగగలవు. శుభ ప్రయాణములు చేయుట, ఆధ్యాత్మికమైన కార్యక్రమములు చేయుట వలన మంచి కీర్తి లభించగలదు. ఈ వారం ఆర్థికంగా రాణించగలరు. వ్యవహార వ్యాపారం గురించే గాని, విద్యా ఉద్యోగం గురించే గాని విదేశాలు వెళ్లేవారికి గ్రహచార స్థితి బావుగా ఉంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి రవి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కన్యారాశి ఫలితాలు. ఈ వారం వీరికి అధికంగా ధనం ఖర్చు కాగలదు. అపకీర్తి, చెడు ఆలోచనలు, విచారము, ఆందోళన అధికంగా ఉండగలదు. మరియు సంఘములో అగౌరవం ఏర్పడి కొద్దిగా విచారానికి లోను కూడా కాగలరు. భార్యాభర్తల మధ్యన కొద్దిగా విభేదాలు ఏర్పడగలవు. ఉద్యోగ విషయంలో అనుకూలమైన ఫలితాలు లేకుండా ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగములో అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడగలవు. ఇంట్లో ఉన్నా గాని అపవాదులు మిమ్ములను వెతుక్కుంటూ వస్తాయి. ధనం వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. వివాహ సంబంధం వచ్చినా గాని కుదరకుండా ఉంటాయి. మీరు చేసేటువంటి అన్ని పనులయందు ఆటంకాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, వైదికపరమైన వృత్తుల వారికి అనుకూలమైన గ్రహస్థితి లేనందున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఐదు రోజులు ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపల శివునికి పంచదార తేనెతోటి అభిషేకం చేయించాలి. మరియు బుధగ్రహానికి అభిషేకం చేయించి పెసర్లు దానం ఇవ్వటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ వారం వీరికి ఆకస్మిక ధనలాభం కలిగి సంతోషంగా ఉంటారు. వ్యాపార వృద్ధి వ్యవహారాదులయందు జయం కలిగి లాభం, సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఉండగలవు. మరియు దాంపత్య సుఖం, వివాహ సంబంధములు కుదురుట, గృహములో శుభకార్యములు చేయుట, ఉద్యోగ లాభం, ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగములో అధికారుల వలన ఆదరణ కలిగి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. ఆర్థికంగా ధనలాభం కలిగి ఉంటారు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. ఆకస్మికంగా స్త్రీ వలన ధనలాభం కలుగుతుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈ వారం అధికమైన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈ వారం మధ్యలో ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. వ్యవహారం మీదనే కానీ ఉద్యోగం మీదనే కానీ విదేశాలు వెళ్ళేవారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. శుక్రుని యొక్క గ్రహస్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వారం వీరికి కొద్దిగా మనశ్శాంతి లేక ఉంటారు. నష్టం అధికంగా ఉంటుంది. శత్రువులు ఎక్కువగా ఉంటారు. బంధువైరం, ప్రతి ఒక్కరితో ద్వేషం కలిగి ఉంటారు. ఎంత మంచిగా ఉందామన్నా ఏదో ఒక సమస్య మీకు తలెత్తుతుంది. ఒకరికి మంచి చేద్దామన్నా మీకు చెడు ఫలితాలు కలగగలవు. మరియు దాంపత్య వైరం కలిగి విచారం కలిగి ఉంటారు. విద్యార్థులు చదువు యందు అశ్రద్ధ కలిగి ఉంటారు. వృత్తి ఉద్యోగాదుల యందు అనుకూలత లేకపోవుట, విదేశ ప్రయాణములు ఎక్కువగా చేయుట ఈ వారం అనుకూలంగా లేకపోవడం వలన అక్కడ ప్రయాణం మానుకోవడం మంచిది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగం వారికి కానీ ఈ యొక్క పెట్టుబడులు పెట్టేవారికి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం బావుగా లేనందున మీరు చేయవలసిన పని చంద్రగ్రహానికి ఆవు నెయ్యితో అభిషేకం చేసి, పెరుగుతో అభిషేకం చేసి, ధూపదీప నైవేద్యములు సమర్పించి చంద్రునికి ప్రీతిగా రెండు కేజీలు బియ్యం, పప్పు, ఉప్పు స్వయంపాక దానం బ్రాహ్మణులకు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు తాంత్రిక ప్రకారంగా ఉదయం స్నానం చేసేటువంటి నీళ్లలో కొద్దిగా ఉప్పు వేసుకొని స్నానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈ వారం ధనుస్సు రాశి ఫలితాలు. ఈ వారం వీరికి గ్రహచార రీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలు లేకపోవడం వలన అధికంగా ధనం అనేది ఖర్చు కాగలదు. వ్యవహార వ్యాపార రీత్యా కొన్ని సమస్యలు తలెత్తగలవు. వాటిని ఎదుర్కోవడం చాలా కష్టమైన పని. ఉద్యోగం చేసేవారికి అధికారుల వలన ఆదరణ లేక ఉన్నత పదవులు రాకుండా ఉంటాయి. దాని వలన కొంత అశాంతికి గురి కాగలరు. మీ జీవిత భాగస్వామితో కొద్దిగా మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనేటువంటి మీరు కొద్దిగా అధైర్యం కలిగి ఉంటారు. కోర్టు, భూమి సమస్యలు వలన కొన్ని సమస్యలు మీకు తలెత్తుతాయి. బంధువులతో, మిత్రులతో గొడవలు ఏర్పడగలవు. నూతన వ్యాపారములు చేయుట వలన ధన నష్టం అనేది కలుగుతుంది. అధికారుల వలన ఇబ్బందులు కలిగి ఉన్నతమైనటువంటి పదవులకు ఆటంకం కలగగలదు. ఉద్యోగం గురించి కానీ వ్యవహారం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి ఈ వారం అనుకూలంగా లేకపోవడం వలన వచ్చే వారం ప్రయత్నం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచార స్థితి బాగుగా లేనందున మీరు చేయవలసినటువంటి పని మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆవు నెయ్యి, ఆముదం ఈ రెండు నూనెలు కలిపి దానిలో కొద్దిగా తేనె చుక్కలు వేసి ఈ యొక్క నూనెతో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేసి అమ్మవారి దగ్గర కొద్దిగా బెల్లం, మినపప్పు నైవేద్యం సమర్పించి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. ఓం శ్రీమాత శ్రీ త్రిపుర సుందరి సర్వజన మనోరంజని మమ అభీష్ట సిద్ధిం కురుకురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని మీరు జపం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు గురువు మరియు రాహుగ్రహానికి పూజ అభిషేకములు చేయించి శనగలు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈ వారం మీకు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈ వారం మకర రాశి ఫలితాలు. ఈ వారం వీరికి శని మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైన ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వృత్తి వ్యవహార వ్యాపారములో అధికమైన నష్టం కలగగలదు. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ లేక ఉన్నతమైనటువంటి పదవులకు ఆటంకం కలగగలదు. కుటుంబంలో కానీ, మిత్రులతో కానీ, బంధువులతో కానీ వైరం ఏర్పడగలదు. భార్యాభర్తల విషయంలో కొద్దిగా భేదాభిప్రాయాలు కలిగి ఉంటాయి. కొద్దిగా మనశ్శాంతి లేక విచారంతో ఉండగలరు. ఎక్కువగా దూరం ప్రయాణం చేయవలసి రావడం వలన శరీర బడలిక కలిగి ఉండగలదు. మీరు చేసేటువంటి ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టం కలగగలదు. కోర్టు భూ వ్యవహారముల యందు అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. విద్యార్థులకు చదువు యందు అశ్రద్ధ కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ వారం గ్రహస్థితి బాగుగా లేనందున ఆ యొక్క విషయంలో అనుకూలంగా లేకుండా ఉంటుంది. సినీ రాజకీయ రంగముల వారికి మరియు ఇతర వ్యాపారముల వారికి, వ్యవసాయ వృత్తి వాణిజ్య వ్యాపారులకు అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులు పడగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని చంద్ర గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఈ తాంత్రిక పరిష్కారం చేసుకోండి. రాగి బిందెలో నీళ్లు నింపి వాటిలో పచ్చి వేపాకులు మరియు మామిడాకులు, మునగాకులు వేసి కొద్దిగా గళ్ళ ఉప్పు వేసి సూర్యోదయం కాకముందే ఈ యొక్క నీళ్లతోటి స్నానం చేయుట వలన మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలగగలవు. ఆ యొక్క మంత్రం మహావీరం మన్యుదేవం దివ్యతేజో విరాజితం మమారిష్టం నివారణం పాహిమాం రక్ష సర్వదా అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని బుధుల యొక్క గ్రహస్థితి బలీయంగా ఉండటం వలన అనుకున్నటువంటి పనులు సక్రమంగా జరగగలవు. గృహ సౌఖ్యం, ధనలాభం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపార లాభం, అధికంగా ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు. దాంపత్య సుఖం, కుటుంబంలో గౌరవం, సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విద్యార్థులకు మంచి యోగం కలిగి ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఈ వారం మధ్యలో స్త్రీ మూలకముగా ఆకస్మికంగా ధనలాభం కలగగలదు. గ్రహచార గోచార స్థితిలో సంవత్సరం ఫలితం చూసుకుంటే గనక శని యొక్క ఇబ్బందులు ఉన్నా కానీ ఈ యొక్క గ్రహస్థితిలో ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి సుఖంగా ఉంటారు. వృత్తి, వ్యవసాయ, వాణిజ్య, వస్త్ర, నవరత్న వ్యాపారులకు కొద్దిగా నష్టం వాటిల్లగలదు. సినీ రాజకీయ రంగంలో వారికి, రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో వారికి మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులు కలిగి ధన నష్టం కలగగలదు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని మూడు రోజులు ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల శనికి నువ్వులు, నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు, గుమ్మడికాయ, స్వయం పాకం ఒక బ్రాహ్మణునికి దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపించి ఈ యొక్క తాంత్రిక పరిష్కారం చేసుకోవడం వలన అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. మంత్రం: నారదం విజయం విష్ణుం గణపతిం రవినాయకం వ్యాసేశ్వరం హనుమంతం శ్రీరామం నమామ్యహం. రావి చెంబులో కొద్దిగా గోమూత్రం, కొద్దిగా పచ్చకర్పూరం, తెల్లావాలు వేసి ఆ నీటితో స్నానం చేయడం వలన తాంత్రికపరమైనటువంటి దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోగలవు. శుభం భూయాత్. ఈ వారం మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గురు చంద్ర యోగం వలన ఆందోళన, విచారం కలిగి మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఎక్కువగా ధన నష్టం కలగగలదు. ఆప్తమిత్రులతో వైరం ఏర్పడగలదు. పితృవర్గం వారితో కలహాలు ఏర్పడి ఎక్కువగా అశాంతికి లోను కాగలరు. సోదర సోదరీమణులతో జాగ్రత్తగా ఉండాలి. బయట విషయాలన్నీ మీ మీద వేసుకోవడం వలన అధికమైన విచారానికి గురి కాగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపార, వాణిజ్య వ్యవహారములు అనుకూలమైన ఫలితాలు లేక అధికంగా ధన నష్టం అనేది కలుగుతుంది. ఉద్యోగం చేస్తున్న వారైతే మీ యొక్క పై అధికారుల చేత గొడవలు లేకుండా చూసుకోవాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా లేక ఆ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. వ్యవహారం గురించి కానీ వ్యాపారం గురించే కానీ విదేశాలకు వెళ్ళేవారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున అక్కడ ప్రయత్నం మానుకోవడం మంచిది. ఎక్కువగా చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి అతిగా ఎవరితోటి విభేదాలు లేకుండా జాగ్రత్తగా మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి. అధికంగా కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మిత్రులు కూడా శత్రువులుగా మారిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మీరు గ్రహచార దోష నివారణ గురించి చేయవలసిన పని ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల చంద్రునికి గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి ఆవు నెయ్యి, ఆముదం, ఆవాల నూనె ఈ మూడు నూనెలు కలిపి ఐదు ఒత్తులు వేసి మీ ఇంట్లో దేవుడి దగ్గర ఒక చిన్న పళ్ళెంలో గళ్ళ ఉప్పు వేసి దానిపైన ప్రమిదను ఉంచి ఈ యొక్క మూడు రకాల నూనెలు పోసి ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. దీపానికి పసుపు కుంకుమ అలంకారం చెయ్యాలి. తర్వాత ఈ మంత్రాన్ని జపం చేయండి. ఓం గురుగ్రహాయ దేవాయ స్వర్ణకాంతి సముద్భవ ధనధాన్యం దేహి మే దేవ తం గురుం ప్రణమామ్యహం. తర్వాత పెసరపప్పు, బెల్లం నైవేద్యం సమర్పించాలి. తాంత్రిక పరిష్కారం చూద్దాం. భుజపత్రి మరియు వెట్టివేర్లు సేకరించుకొని స్నానం చేసేటువంటి నీళ్లలో వాటిని వేసి ఆ నీళ్లతో స్నానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. గ్రహచార పరిస్థితులు, వార ఫలితాలు మనం తెలుసుకున్నాము కాబట్టి ఆ యొక్క గ్రహస్థితులు, వాటి నివారణ, దోష నివారణ కూడా తెలుసుకున్నాం కాబట్టి మరిన్ని పూర్తి వివరాల గురించి ఈ యొక్క ఛానల్ సంప్రదించినట్టయితే తప్పకుండా అన్ని వివరాలు కూడా మేము చూసి మీ యొక్క ఫలితాలన్నీ కూడా చెప్పగలము. మరి ఇత్యాది యొక్క వీడియోను మీరు చూస్తున్నందుకు మా ధన్యవాదాలు తెలుపుతూ మరిన్ని వీడియోలు, మంచి వీడియోలు, రాశి ఫలాలు కానీ, ధర్మ సందేహాలు కానీ, ఇంకా మంచి మంచి విషయాలు, స్త్రీలకు సంబంధించినటువంటి విషయాలు, గృహానికి సంబంధించిన విషయాలు, వాస్తు దేశ విషయాలు ఇవన్నీ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి వాటిని కూడా మీరు ఆదరించాలని కోరుతూ ఈ యొక్క వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్.